హాయ్ అండి, ఈరోజు నేను సొరకాయతో కోఫ్తా కర్రీ చేస్తానండి. కోఫ్తా అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఎవరికో కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ కోఫ్తా కర్రీ అన్నంలోనికి, చపాతీలోనికి, దేనికైనా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ నార్త్ సైడ్ చాలా ఫేమస్ అండి. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో ఇదే పెట్టేవారు. సొరకాయ పొట్టు తీసేసి రెండు వైపులా ముచ్చుకు కట్ చేసుకుని కొబ్బరి కోరుకునే దాంతో చక్కగా కోరేసుకోవాలండి. ఇలా కోరుకున్న సొరకాయ కూరని గట్టిగా పిండేసి నీరంతా వేరు చేసేయాలి. ఇలా స్టెయినర్లో వేసి నీరంతా గట్టిగా నొక్కేసాను. చేత్తో కూడా పిండేసుకోవచ్చండి. ఈ సొరకాయ రసాన్ని పడేయకుండా ఉంచుకొని కూర వండినప్పుడు ఈ ఈ రసాన్ని ఉపయోగించుకుందాము. ఈ సొరకాయ గుజ్జులో చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు ఇందులోనే కోరేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇదైతే నోటికి బాగా తగులుతుంది. అలాగే ఒక పచ్చిమిరపకాయని కట్ చేసి వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే పలుచగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారము, గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. సాఫ్ట్నెస్ కోసము కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని ఇదం ఈ మిశ్రమం అంతా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఉప్పు కారము సరిపడినట్టు చూసుకొని తర్వాత చిన్న చిన్న మంచూరియన్ బాల్స్ లాగా చేసుకోవాలండి. బాల్స్ రౌండ్ షేప్ రాకపోయినా పర్వాలేదు, కానీ శనగపిండి మాత్రం ఎక్కువ అవ్వకూడదండి. శనగపిండి ఎక్కువైతే గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఈ బాల్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాము. నేను ఆల్రెడీ ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. ఆయిల్ ఎక్కువ కాకూడదండి, మీడియంగా ఉన్నప్పుడే వేసుకోవాలి, లేదంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకవు. ఫ్లేమ్ కొంచెం తగ్గించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసి రెండో బ్యాచ్ వేసుకుంటున్నాను. రెండో బ్యాచ్ వేగే లోపల చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు టమాటాలు అయితే ప్యూరీ చేసుకుంటాను. ఇటుపక్క పొయ్యి మీద కూరకి రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని ఉల్లిపాయలు వేయించుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి చూడండి, పైన పగిలిపోయినట్టు అయిపోయాయి కదా, ఆయిల్ తక్కువైపోయిందండి, అందువల్ల అలా ఉన్నాయి. డీప్ ఫ్రైలకి తక్కువ ఆయిలే వేయాలండి, ఎందుకంటే మాట మాటికి మరిగించిన ఆయిల్ వాడడము ఆరోగ్యానికి మంచిది కాదంటారు. నేను ఇక్కడ చాలా తక్కువ ఉల్లిపాయలు వేసానండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఎక్కువ వేసుకోవచ్చు. టమాటో ప్యూరీ చేద్దామని మిక్సీ తీసేసరికి కరెంటు పోయిందండి, అందుకనే ముక్కలే వేసేసి ఉప్పు వేసి మూత పెట్టాను, తొందరగా మగ్గిపోతాయని. సెకండ్ బ్యాచ్ కూడా వేగిపోయిందండి. ఈ బాల్స్ ఇలాగే కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. టమాటాలు చాలాసేపటి నుంచి మగ్గుతున్నాయండి, ఇంకా దగ్గర అయ్యేటట్లేదు. ఇంకా ఇందులో ఉప్పు ముందు వేసాను కదా, బాల్స్లో కూడా వేసాను కాబట్టి ఉప్పు ఇంకా వేయట్లేదు. కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నానండి. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసాను. కారం కూడా మసాలా కలిపిందే అండి, అందుకని కొంచెం కొంచెమే వేసుకున్నాను.
ఇందాక సొరకాయ నీళ్ళు ఉంచుకున్నాం కదా, అవి వేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు కూడా పోసుకున్నానండి. ఈ కోఫ్తా అనేది వాటర్ ఎక్కువ పీల్చుకుంటాయండి, అందుకని నీళ్ళు ఎక్కువే వేసుకోవాలి కూరకి. మూత పెట్టుకొని నీళ్ళు బాగా మరిగి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఈ కోఫ్తాలను అందులో వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. sorakayakofta కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.